ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున వార్షిక కళ్యాణ కార్యక్రమాలు సాయంకాలం నుంచి ప్రారంభమై మరి రేపు రథోత్సవం, సాయంకాలం స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణోత్సవం, అలాగే మరియు సదస్యం, రోజు కూడా వాహనాలతో స్వామివారి అమ్మవార్లు ఊరేగింపు కార్యక్రమాలు, తదుపరి చక్రస్నానం శనివారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క 5 రోజులు కూడా ఈ స్వామివారి కార్యక్రమాల్లో పాల్పంచుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాలకి revenue, police, fire, health, RWS, Panchayati Raj ఇత్యాది శాఖలన్నింటిలో సహకారంతో నోటిఫైడ్ ఫెస్టివల్ లాగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలో మరి ఎన్నోసార్లు 2-3 మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ సన్నద్ధం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వారు కూడా స్వీపర్లతో శుభ్రం గ్రామం అంతా కూడా గ్రామం మరియు సోమవారం అమ్మవార్లు వెళ్ళి మార్గాలన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.